నమస్తే అండి, నా పేరు డాక్టర్ కృష్ణ చైతన్య. నేను లివర్ సంబంధించిన స్పెషలిస్ట్, I'm surgical gastroenterologist.
ఈ జాండిస్ వల్ల వాళ్ళ పర్సనల్ లైఫ్లో కానీ లైక్ వాళ్ళ కిడ్స్కి కానీ ఎలాంటి ప్రాబ్లం ఏదైనా వచ్చేదని ఉందా?
Yeah, so పుట్టుకతోటి వచ్చే జాండిస్, నియోనటల్ జాండిస్లో బై బర్త్ అందరికి వచ్చేది కాకోకుండా కొన్ని లోపాలతో వచ్చేది, అంటే బై బర్త్ వచ్చే లోపాలకి జాండిస్ అది హెరిడిటరీ, అంటే జెనెటిక్లో వచ్చిన దానికి కొంతమందికి నాకు చిన్నప్పుడు ఈ ఆపరేషన్ అయ్యింది, ఈ నా లివర్ దాంట్లో గొట్టం సరిగ్గా ఫామ్ కాలేదు అన్నారు అని అంటే ఇది పిల్లలకి మళ్ళీ హెరిడిటరీగా వచ్చే ఛాన్స్ ఒకటి ఉంటుంది. అది కాకోకుండా లివర్ క్యాన్సర్స్ హెరిడిటరీగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అవి కూడా కాకోకుండా ఇందులో హెపటైటిస్ బి, హెపటైటిస్ సి అని చెప్పేసి ఉంటాయి. హెపటైటిస్ బి, సి వైరస్లలో ఏమవుతుందని అంటే బ్లడ్లో వైరల్ ఇన్ఫెక్షన్ ఉంటుంది. అది కేవలం లివర్ని మాత్రమే ఎఫెక్ట్ చేస్తుంది. ఆ లివర్ని ఎఫెక్ట్ చేసినప్పుడు ఈ బ్లడ్ వేరే వాళ్ళకి సంక్రమిస్తే అది వాళ్ళకు కూడా రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో అందుకనే హెపటైటిస్ బి వచ్చే వాళ్ళకి స్క్రీన్ చేసేసుకొని వాళ్ళకి వ్యాక్సినేషన్, ఫ్యామిలీ మెంబర్స్ కానీ అత్యంత సన్నిహితంగా ఉండే పేషెంట్కి అత్యంత సన్నిహితంగా ఉండే వాళ్ళకి వ్యాక్సిన్స్ తీసుకోమని చెప్తాం. వ్యాక్సిన్స్ తీసుకొని ఇమ్యూనోగ్లోబులిన్స్ చెక్ చేసేసుకొని రెగ్యులర్గా చెకప్ ఉంటే వాళ్ళకి ఎలాంటి ప్రమాదం ఉండదు. వీళ్ళ బ్లడ్ వాళ్ళకి ట్రాన్స్ఫ్యూజ్ కాకుండా చూసుకోవాలి, అంటకుండా చూసుకోవాలి ఒకటి. ఇవి కాకోకుండా మిగిలిన ఎలాంటి జాండీస్ అని, ఎలాంటి పచ్చకామర్ల పేషెంట్ కానీ ఫ్యామిలీతో నార్మల్ టైం స్పెండ్ చేయొచ్చు. అంత భయపడాల్సిన సందర్భాలు లేవు. ఈ రోజులో 2024లో మనకి జాండీస్ పైన చాలా డెవలప్మెంట్స్ అయ్యాయి, చాలా ఇంప్రూవ్మెంట్ అయ్యింది, చాలా రిజల్ట్స్ కూడా అవుట్స్టాండింగ్లీ గుడ్ రిజల్ట్స్ ఉన్నాయి. సో అంత కంగారు పడి భయపడాల్సిన, కలత చెందాల్సిన అవసరం అయితే ఉందని నేను అనుకోవడం లేదు. ఇలాంటి అన్ని చికిత్సలు my health హాస్పిటల్లో మీకు అవైలబుల్ ఉన్నాయి. So any time you can consult me.